Hi guys, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఏంటి ఈ అమ్మాయి ఏదో ఇల్లు చూపిస్తుంది, పాతరం ఇల్లు లాగా ఉందని చెప్పని చూస్తున్నారా? ఏం లేదండి, ఇది మా ఇల్లునే. కొన్ని కారణాల వల్ల పడేస్తున్నారు. గుర్తుగా ఉంటుందని వీడియో తీసా. ఈ వీడియో తీసి కూడా ఫోర్ మంత్స్ అవుతుంది, అప్లోడ్ చేయడం కుదరలేదు. సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వచ్చేస్తే ఈ ఇల్లు ఏడు తరాలను చూసింది. వందేళ్ల నాటి ఇల్లు. ఈ ఇంటికి వయసు అయిపోయిందని ఇంకా ఉండకూడదని తీసేస్తున్నారు. ఈ కనిపిస్తున్న స్తంభాలలో తిరగళ్ళేసి కట్టారంట. ఇల్లు పడేస్తున్నప్పుడు కూడా తిరగళ్ళు కూడా బయటికి వచ్చాయి. కనిపిస్తున్న గది అయితే ఇల్లు కట్టేటప్పుడు లేదు, రానున్న తరాలతో పాటు ఈ గదిని కూడా కట్టారు. ఈ గదిలో ఒడ్డు వేసేవాళ్ళంట అప్పట్లో. ఈ ఇల్లు కట్టింది షావుకారు వెంకట్రాయుడు గారు. ఈ ఊర్లోనే ఇది అతిపెద్ద ఇల్లంట. ఈ ఇంటి గడపలు ఒక్కొక్కటి ఎనిమిది అడుగుల దాకా ఉంది. ఈ ఇంటిని టేకు కర్రలు మరియు పెద్ద పెద్ద పెంకులతో కట్టారు. ఈ ఇంటిని కట్టడానికి అప్పట్లోనే వందేళ్ల నాటి క్రితం ఎనిమిది ఎకరాలు అమ్మి కట్టారంట. ఈ ఇంటికి వాడిన సున్నం మొత్తం గానుగ సున్నం. ఇంట్లో మొత్తం ఏడు గదులు ఇంకా ఒక వసారా ఉంది. ఈ ఇల్లు పైన అయితే ఎంత ఎత్తు కనిపిస్తుందో దీని పునాదులు కూడా అంతే లోపలికున్నాయి. అప్పట్లో ఈ ఇంట్లో మొత్తం ఇరవై ఐదు మంది జనాలు, పది మంది పనివాళ్ళు, ఇరవై ఆవులు గేదెలు ఉండేవి. ఇప్పుడైతే ఇంటి చుట్టూరా ఎట్లా ఉందో మీకు చూపిస్తాను రండి.
సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.